Audio Jungle.
మంచి సంతోషమా, నేను మాట్లాడతాను. మంచి నరసింహ, ఆరోగ్యం మంచిగా చూసుకో. లేలే చూస్తా, దాన్ని చూస్తా, అందుకే వచ్చి చూసిపోతున్నా, చూస్తే గుర్తుంటుందని.
బురదగా ఉంటా, ముందురా. నీకు రారా? అదే మీరు ఆయన ఫోటోలు తీస్తాను నేను.
ఏం పేరు నీ పేరు? ఏమమ్మా?
ఇట్లా అంటే ఉండు.
ఏం చదువుకుంటున్నామ్మా?
Inter first year.
Inter first year.
మీరే
Fee reimbursement వస్తుందా?
ఇది ఒకటి ట్రస్ట్ లేక టెన్త్ అయిపోయినాక డ్రాప్ అవుట్ అవుతున్నారు పిల్లలు అని చెప్పి ఒక ట్రస్ట్ లేక ఏర్పాటు చేసి ఒక జూనియర్ కాలేజ్ ఏర్పాటు చేసినాం మేడం. క్యాన్సర్ ఉంది.
హరీష్, హలో కలెక్టర్ గారు, మార్నింగ్ మార్నింగ్. నేను revanth reddy మాట్లాడుతున్నాను. Morning morning. ఇప్పుడు నేను ఈ మూడు చింతలపల్లిలో ఉన్న కలెక్టర్ గారు, నైట్ అంతా ఇక్కడనే పండుకుని, ఈయన ఇందిరమ్మ కాలనీ అని ఎస్సీ కాలనీ ఉన్నది. నైట్ అంతా ఇక్కడనే పండుకున్న, పొద్దున్నే లేచి చూస్తే ఏంటంటే దీంట్లో ప్రధానమైన సమస్య అంటే ఓవరాల్గా ఈ గ్రామానికి ఉన్న సమస్య ఒకటి, ఈ ఈ ఈ పర్టికులర్ ఏరియా ఉన్న సమస్య రెండు. ఒకటి, గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు దాదాపుగా నూట యాభై ఏదో మంజూరు అయినాయి అన్నారు, ఇంతవరకు ఏది గ్రౌండ్ కాలేదు. చాలా రోజులు అయింది అలాట్మెంట్ జరిగి. ఏందనేది దాన్ని ఒకసారి వెరిఫై చేయండి. మరి రెండు, ఇక్కడ ఇందిరమ్మ కాలనీ అని ఉంది మూడుచింతలపల్లిలో. సో ఆ ఇందిరమ్మ కాలనీ ఆ రోడ్డు ఏమైపోయిందంటే టువర్డ్స్ అది అంటే ఫామ్ హౌస్ పోయే రోడ్డు వైడనింగ్ చేసి రోడ్డు బాగా ఆరేడు ఫీట్లు హైట్ లేపి రోడ్ వేసారు. ఆ రోడ్ వేసేటప్పుడు ఆ కింద ఇందిరమ్మ కాలనీ రోడ్డు ఆనుకునే ఉంటుంది. వాళ్ళు అప్పుడే చెప్పిండ్రు, సార్ ఈ రోడ్డు ఇంత హైట్ వేస్తే అంటే అప్పుడు రోడ్డు ఊ ఇంట్లో ఇన్ ఇండ్లే ఇండ్లేమో ముందు పైకి ఉండే, రోడ్డు కిందికి ఉండే. ఇప్పుడు ఆరేడు ఫీట్లు రోడ్డు లేవడంతో ఏమైందంటే ఇండ్లు కిందికైనా రోడ్డు పైకి అయింది. రోడ్డు పక్కన డ్రైనేజ్ పైప్ లైన్ వేసి వర్షం వస్తే ఈ రోడ్డు మీద ఉండే నీళ్లు మొత్తం రోడ్డు పక్కన ఉన్న ఇళ్ళకు వస్తున్నాయి. దాంతో రెండు మూడు ఫీట్లు ఇళ్ళ నీళ్లు నిండుతున్నాయి. కింద ఏం సామాన్లు పెట్టుకోలేని పరిస్థితి ఉన్నది, ఎత్తిపోయలేక. ప్లస్ ఆ రోడ్డు పక్కన వేసిన డ్రైనేజ్ అది కూడా వర్షం రాగానే పోంది, ఆ డ్రైనేజ్ నీళ్ళు కూడా వాళ్ళ ఇళ్ళకే వస్తున్నాయి. సో వాళ్ళ వాళ్ళు అడిగితే ఏమన్నారంటే మీకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినాం, కట్టుకునేటప్పుడు మీది పై హైట్ లేపి ఇల్లు కడతామని చెప్పారు. సరే, ఇల్లు కట్టుడు ఇష్యూ ఒక ఇష్యూ. ఇప్పుడు ఇమ్మీడియట్గా వీళ్ళు ఇళ్ళకి నీ రోడ్డు పైకి వచ్చుడుతో మొత్తం ఇల్లు నిండుతున్నాయి నీళ్ళు, రోడ్డు నీళ్ళు, వర్షం నీళ్ళతో. అంటే ఆడ చిన్న రీటైన్ అంటే నేను ఇక్కడనే ఉన్నా ఇప్పుడు ఆ కాలనీలో నీతో మాట్లాడుతున్నా. ఇప్పుడు ఇప్పుడు ఆడ ఏంటంటే టెంపరీగా మనం గోడనన్నా అడ్డం కట్టి దాని ఫ్లో ఎటన్నా తీసుకుపోవాలి. ఎందుకంటే అది ఆల్మోస్ట్ ఐదు ఫీట్లు డిఫరెన్స్ ఉంది, నాలుగు ఫీట్లు.
అన్న నా గుడ్ మార్నింగ్ అన్న నాకు ఒక ఐదు నిమిషాలు జాయిన్ అవుతారు revanth అన్న దగ్గర ఉన్నారు.
సో నువ్వు ఆ నాలుగున్నర ఫీట్లు కిందికి పోయేదాన్ని నువ్వు ఇప్పుడు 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 ఆ ఇల్లు పైకి లేపాలంటే ఖచ్చితంగా you have to construct new houses.
revanth రెడ్డి అన్న దగ్గర ఉన్నారు. okay okay, ఒక ఐదు నిమిషాలు.
అది Complete SC colony.
Okay.
వాళ్ళకు వాళ్ళకు ఆల్రెడీ అప్పుడు పట్టాలు నలభై ఏళ్ళ కింద ఇచ్చిన ఇళ్ళే కట్టుకునే ఉన్నాయి, పట్టాలు ఉన్నాయి. మీరు ఇండివిజువల్కి శాంక్షన్ ఇస్తే వాళ్ళు ఉన్న ప్లేస్లోనే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టుకుంటారు. నేను ఒకసారి కంపల్సరీ రావాలి, లేదంటే ఆ గోడెంబటి ఆ నుంచి ఆడికి కంప్లీట్గా రీటైన్ కట్టి ఆ వాటర్ని ఎక్కడన్నా తీసుకెళ్ళి మరి ఎటన్నా వర్షం నీళ్ళు ఎటు డైవర్ట్ చేస్తే ఒకసారి మీ పంచాయతీరాజ్ వాళ్ళని పంపించి వా వాటర్ లెవెల్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ ఫ్లో తీసుకెళ్ళవచ్చు, లేకపోతే హైదరాబాద్లో కట్టినట్టు ట్రంక్ అంటే రోడ్ పక్కన ఈ డ్రైన్ వాటర్ ఇది పోవడానికి దా దాన్ని ఏమన్నా చేయడానికి ఉందా, పడ్డ వర్షం నీళ్ళు పడ్డట్టే పోయి అట్లా ఊరు బయటికి తీసుకెళ్ళడానికి సైడ్ డ్రైన్ ఏమన్నా కట్టడానికి ఉందా ఏందనేది ఫీజిబుల్ స్టడీ చేసుకొని నువ్వు ఇమ్మీడియట్గా ఇష్యూని రిజాల్వ్ చేయాల్సిందే. ఇప్పుడు ఇల్లు ఇచ్చి వాళ్ళని కట్టుకొని ఇచ్చి పెడితే వాళ్ళని కట్టుకుంటారు, నువ్వే కట్టేయడానికి ఇస్తే అది ఇది కానప్పుడు ఏంటంటే ఇమ్మీడియట్గా డ్రైన్ది మాత్రం ఇది చేయండి. తర్వాత కొన్ని పెన్షన్స్వి కొంతమంది చచ్చిపోతే ఈ అభయహస్తం స్కీమ్ కూడా ఏమి వచ్చినట్లేరు, ఇద్దరు ముగ్గురు అది కూడా నా దృష్టికి తీసుకొచ్చారు. అంటే కాలు బాగాలేని వాళ్ళు సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ ఆధార్ కార్డులు ఉన్నోళ్ళు కూడా పెన్షన్స్ రాలేదని నా దృష్టికి తెచ్చిండ్రు. ఇక్కడ నాగరాజు అని ఎంపీటీసీ ఉన్నాడు, నేను రాసుకోమని చెప్పిన నాగరాజును నా డీటెయిల్స్ అన్ని పెట్టించి నీకు లెటర్ పంపిస్తాను. నా నా నాకేమున్నాయో అన్నీ ఒకసారి వెరిఫై చేయి. నేను ఈ కాలనీలో తిరుగుతూ నేను సమస్యలు కనుక్కుంటున్నా, మళ్ళీ ఏదైనా ఉంటే నేను ఫోన్ చేస్తే ఇప్పటికైతే నా దృష్టికి వచ్చినాయి ఇవి. నువ్వు ఖచ్చితంగా మళ్ళీ ఒక ఆఫీసర్ని ఎవరినో ఒకరిని డెప్యూట్ చేసి, లేదంటే నువ్వన్నా పైలట్ ప్రాజెక్ట్ కింద వచ్చి ఇన్స్పెక్షన్ చేసి ఏమున్నాయి, మనం ఏం చేయగలము, ఏం ఇమ్మీడియట్గా చేయగలము, ఏం సమయం పడుతుంది అనేది ఒకసారి వెరిఫై చేసుకోవాలి.
అ- అ- అదొక్కసారి చూసుకోండి. Okay okay thank you. Right.
అదే చెప్పిండు, అదే మాట్లాడండి.
అదే అమ్మా, కలెక్టర్తో మాట్లాడినా, మాట్లాడితే తల్లి మాట్లాడి చెప్తాను ఏం సంగతి. ఆ? సార్ తెలుసు కదమ్మా, అద్దంకి దయాకర్ సారు. సార్ కష్టాలు ఆయన అందరి కష్టాలు మాట్లాడుతూ సార్ గట్టిగా చెప్పు. వర్షం వస్తే రోడ్డు మీద నుంచి నీళ్ళు రోడ్డు పైకి పోయి లోపలికి వచ్చి ఇళ్ళకు లో లెవెల్ అయింది.
నీళ్ళు లోపల లో లో లెవెల్ అయ్యే సార్.
అదే ఇప్పుడు కలెక్టర్ చెప్పింది. అదే ఇప్పుడే కలెక్టర్తో మాట్లాడినా వస్తా అన్నాడు కలెక్టర్.
చెప్పింది మామ, కలెక్టర్ మాట్లాడండి. చలో చలో, జారి పడదు.
నమస్తే తల్లి, ఏ సంగతి తల్లి? చూసిన కదా తల్లి.
రామపురం సూర్య.
కవేల కప్పే ఉంది కదమ్మా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేదా?
రాలేదు, అప్లికేషన్ పెట్టినాము.
ఆ, మరేమన్నారు?
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.